నేను ఒకటే చెప్తున్నాను, మీరు బాగుండాలంటే గుర్తుపెట్టుకోండి, నేను దేవునికి ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ ఎలా ఉంది అన్నది ఒక్కటి ప్రశ్నించుకోండి. ఇంట్లో ఎలా ప్రవర్తిస్తున్నాను, ఇంట్లో దేవునికి సమయం ఇస్తున్నానా లేదా, నేను క్రీస్తు యొక్క మరణ పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకునుటలో నేను ఆసక్తిగా ఉంటున్నానా లేదా, వాక్యం వినటానికి నేను ఆసక్తిగా ఉంటున్నానా లేదా, నేను మనుషులు సంతోష పెడుతున్నానా ఎక్కువగా దేవుని సంతోష పెడుతున్నానా అని ఆలోచించుకుంటే మనకి ఎప్పుడైనా కీడులు శ్రమలు వచ్చినప్పుడు పెద్దగా బాధ వేయదు. ఎందుకని నేను దేవుణ్ణి ఎన్నిసార్లు బాధ పెట్టాను, ఏ నాకు బాధ వస్తే మాత్రం ఎంతగా కుమిలిపోతున్నానేంటి, మరి దేవుణ్ణి ఎన్నిసార్లు బాధ పెట్టాను నేను అని ప్రశ్నించుకుంటామా? అలా ప్రశ్నించుకోం, అలా ప్రశ్నించుకోం. చూసారా, హాయి వారు తరిమి తరిమి కొట్టినప్పుడు ఇశ్రాయేలీల్ని యెహోషువ మోకరిల్లి ప్రార్థన చేశాడా? దేవుడు ఏమన్నాడు? లే, ఏంటి ఇక్కడ ప్రార్థిస్తున్నావేంటి నువ్వు? నువ్వు చేయాల్సింది ఒకటి ఉంది. ఇశ్రాయేలీల్లో ఎవరున్నారు? పాపం చేసిన వారు ఉన్నారు, ముందు అది తీసివేసుకోండి అన్నాడు. ప్రార్థన అందరూ చేస్తారు, కష్టం వస్తే చాలు కుమ్మరించి, హృదయం కుమ్మరించి అలా ప్రార్థన చేస్తారు, ఏది గుర్తుపెట్టుకోరు. నేను గడిచిన దినాల్లో దేవుణ్ణి ఎన్నిసార్లు బాధ పెట్టాను, ఎన్నిసార్లు ఆరాధన మానేశాను, ఎన్నిసార్లు క్లాసులు మానేశాను, ఎన్నిసార్లు నా స్వార్థం కోసము దేవుణ్ణి అవమానించాను అందరి ఎదుట. అవునా కదా? అవన్నీ గుర్తు చేసుకోరు. దేవుడు నా మొర వినలేదు, నా మొర వినలేదు. కానీ ఎన్నిసార్లు దేవుణ్ణి నేను బాధ పెట్టాను, ఎన్నిసార్లు దేవుని దూరంగా జీవిస్తున్నాను అని ఆలోచిస్తే మనకు వచ్చే శ్రమలు పెద్ద శ్రమలని అనిపించవు, అనిపించవు. ఇంకా అన్యాయం జరిగినట్లు కూడా మనం భావించాల్సిన అవసరం లేదు. అలా కౌన్సిలింగ్ చేసుకోవాలి, మనల్ని మనము స్వపరిచయం చేసుకోవాలి. కాబట్టి వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం దేవుడి వాక్యం అర్థమైన వెంటనే మనం ఏం చేద్దాం? వాయిదాలు అనేది వెయ్యొద్దు, వెంటనే లోబడదాము. దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం, సమయాన్ని వృధా చేసుకోవద్దు, వృధా చేసుకోవద్దు. దేవుడిచ్చినటువంటి జీవితాన్ని ఎక్కువ శాతము ఆనందమయంగా సంతోషకరంగా జీవించడానికి కృషి చేద్దాం. బలహీనతలు వచ్చినప్పుడు దేవునిపై ఆధారపడదాం. మనం మొరపెట్టుకుంటే దేవుడు వినే విధంగా సంబంధాన్ని కొనసాగిద్దాం.
ప్రతి మోకాలు ఏమంటారు? యేసుక్రీస్తు ఎదుట వంచాల్సిందే, వంచాల్సిందే. ఎందుకని? ప్రతి మనిషిని సృష్టించింది దేవుడే. ప్రతి మోకాలు వంగును. కానీ అదేదో ఎప్పుడు మంచిదే మంచిది? వాక్యం హెచ్చరిస్తున్నప్పుడు, మనలో లోపాలు ఉన్నప్పుడు మారు మనసు నిమిత్తం వంచితే, ముందే వంచితే మన జీవితం ఎలా ఉంటుంది? దేవుడిచ్చిన ఆయుష్ అంతా కూడా ఆనందమయంగా సంతోషంగా దేవుణ్ణి అనుకుని జీవించవచ్చు. చేతులారా లోకంతో పోల్చుకొని, లోకంలో వ్యక్తులతో పోల్చుకొని, వారు బాగానే ఉన్నారుగా, వారు దుష్టులు అయినా బాగానే ఉన్నారుగా, దేవుడు అంటే ఎరుగుని వారు కూడా ఎలా ఉన్నారు, బాగానే ఉన్నారుగా అనుకోవద్దు. దేవుడు వాక్యం ద్వారా నీకు తను తాను ప్రత్యక్షపరచుకున్నాడా లేదా? దేవుడు నిన్ను చూస్తున్నాడు. వారికి దేవుడు తను తాను ఇంకా ప్రత్యక్షపరచుకోవాలా, కానీ నీకు ప్రత్యక్షపరచుకున్నాడు కదా. నువ్వు జవాబుదారితనంగా ఉండాలి. వారి గురించి మనకు అనవసరం. దేవుని ఎరుగుని వారికి తీర్పు అనేది అయిపోయింది. వారు నిత్యనాశనానికి వెళ్తారు. వారు భూమి మీద సుఖంగా ఉంటే ఏంటి, ఎలా ఉంటే మనకెందుకు? మనం వాళ్ళతో పోల్చుకొని దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తాం. వారు అసలు యేసుక్రీస్తు అంటే ఎరుగు ఎరుగుని వారు కదా వాళ్ళు. యేసుక్రీస్తు అంటే తెలియదు కదా వారికి. ఈ వ్యక్తి అయినా బాగానే ఉన్నారు అంటే దేవుడు వారిని ఉండనిచ్చాడు, నీకు వచ్చిన నష్టమేంటి? కానీ వారు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారా? లేదు కదా. అందుకే ఎన్నో శ్రమలు పొంది దేవుని రాజ్యంలోని ప్రవేశించాలి. శరీరంతో పోరాటం చేస్తూనే ఉండాలి. పోరాటం వచ్చినప్పుడల్లా ఓడిపోదామా? ఏంటి పోరాటం? చుట్టాలు వచ్చారు, నేను ఆరాధనకు రాను. పోరాటంలో గెలిచావా, ఓడిపోయావా? ఓడిపోయావు, ఓడిపోయావు. ఏడు గంటలకు నిద్ర వచ్చింది, పడుకున్నారు. కళ్ళు తెరిచేసరికి బైబిల్ క్లాస్ అయిపోయింది. శరీర బలహీనత వచ్చింది. ఆ పోరాటంలో గెలిచావు, ఓడిపోయావా? ఓడిపోయావు. ఇలా ఓడిపోతూ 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 శరీరం బలహీనం, శరీరం బలహీనం అని చెప్పుకుంటారు. శరీరం బలహీనమైనప్పటికీ దాన్ని ఏలేటువంటి సామర్థ్యం కూడా దేవుడు మనకిచ్చాడు, మనకిచ్చాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చాలా మంది చెప్పే మాటలు అవే. చాడీలు చెప్పటం, సాకులు చెప్పటం, చెప్పుకుంటూ పోతే ఏ కుంటి సాకులు చెప్పడానికి అలవాటైపోతాం మనం, అలవాటు అయిపోతాం. కాబట్టి దేవుడు ఆ సాకులు వినడు. మీ స్కూల్లో కూడా చూసే ఉంటారు పిల్లలు. పిల్లలు కుంటి సాకులు చెప్తుంటే టీచర్ వింటూ కూర్చున్నారు అనుకోండి, ఆ చెప్పటం ఆపుతారు వాళ్ళు. కొత్త కొత్తగా కథలు రాసేలా చెప్తారు. ఇంకా చెబుతూనే ఉంటారు. మొన్న నాయనమ్మ చనిపోయింది నేను రాలేదంటాడు, తర్వాత వచ్చి తాతయ్య చనిపోయాడు అంటాడు, ఈసారి స్కూల్ మానేసి ఇంకోటి చెబుతాడు వినేవారు ఉంటే. కాబట్టి క్రైస్తవులు సాకులు చెప్పడానికి అలవాటు పడొద్దు, సాకులు చెప్పొద్దు. మనం మాట్లాడేటప్పుడు ఎవరు వింటున్నారు? దేవుడు వింటున్నాడు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సాకులు చెప్పడానికి అలవాటు అయ్యారా ఇంకంతే. భలే చెప్తున్నానే నేను, నేను చాలా తెలివి గలవాడినే, భలే గట్టి కారణాలు చెప్తున్నానే ఆరాధన మానేసిన దానికి అనుకుంటారు. అలవాటు అయిపోతారు. శరీరం దేనికైనా అలవాటు అయితే అలవాటు నుంచి బయటపడటానికి చాలా కష్టపడాలి తెలుసా. సిగరెట్ అలవాటు అయిన వాళ్ళు అది మానటానికి ఎంత కష్టపడుతున్నారు. అబద్ధాలు చెప్పడానికి అలవాటు పడ్డ వాళ్ళు, సాకులు చెప్పడానికి అలవాటు పడ్డ శరీరాలు ఏమవుతాయి? అవి మానటానికి చాలా ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది పడతారు. నాశనంలోని శరీరం అటువంటి అటువంటివి శరీరానికి నేర్పించొద్దు. మనం నేర్పిస్తే ఇంకా బలహీనతలు తొందరగా మానుకోలేం, మనం మానుకోలేము అది. కాబట్టి చూడండి, నిష్ప్రయోజనమైనటువంటి శరీరాన్ని ఆత్మ జీవింపజేస్తున్న విషయము ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఇది నిష్ప్రయోజనం, నిష్ప్రయోజనం అయినటువంటి శరీరాన్ని ఆత్మ జీవింపజేస్తుంది. కాబట్టి ఏది ఇంపార్టెంట్? యోహాను సువార్త ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము అరవై మూడవ వచనం చూసినట్లయితే, ఆత్మయే జీవింపజేయుచున్నది, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి కానీ అని మాట్లాడుతున్నారు యేసుక్రీస్తు వారు. మీలో దేవుని పోలిక, దేవుని స్వరూపమందు సృజించబడినటువంటి ఆత్మ ఉన్నంత వరకే శరీరానికి కోరికలు, అలాగే శరీరానికి ఆ నేత్రాశ, శరీరాశ, జీవపు డంబాలు, ఇవన్నీ కూడా ఆశలన్నీ కూడా ఏమవుతాయి? గతించిపోతాయి. ఎంతలో కనపడే అంతలో వాడిపోయే గడ్డి పువ్వు లాంటిది. ఆత్మే జీవింపజేస్తుంది. దేవుని ఉగ్రత వచ్చినప్పుడు ఇక చాలు, శరీరంతో నువ్వు చేసిన కాలయాపన ఇక చాలు అని దేవుడు విసుకొచ్చింది అనుకోండి, ఏం చేస్తాడు? శరీరాన్ని వేరు చేసేస్తాడు. ఆత్మని శరీరాన్ని వేరు చేసి శరీరాన్ని భూమికి పంపించి ఆత్మను నిత్యనాశనానికి పంపిస్తాడు. అందుకే ఆత్మను శరీరము రెండింటినీ నశింపజేయు దేవునికే భయపడాలి అన్నాడు. శరీరాన్ని ఇబ్బంది పెట్టే వారి గురించి కాదు మీరు భయపడాల్సింది, రెండింటిని నశింపజేయు దేవునికి భయపడాలి మనం. మన ఆత్మ మనలో ఉన్నంత వరకే ఈ శరీరము పోరాటం అనేది చేస్తూ ఉంటది. తర్వాత ఈ శరీరం అనేది ఇక కనిపించదు, తాత్కాలికం కనిపించదు. ఇంకా ఇటువంటి శరీరం ఇంకా కనిపించదు. ఏ శరీరంతో ఉంటాం మరి? మహిళా శరీరాన్ని ధరించుకుంటాం. ఇవన్నీ గుర్తు చేసుకోవాలి. నిష్ప్రయోజనమైన శరీరాన్ని ఆత్మయే జీవింపజేస్తుంది. శరీరాన్ని జీవింపజేసేటువంటి ఆత్మ ఎంత అద్భుతం! దేవుడు ఎంత తన తన జ్ఞానంతో ఆత్మను సృజించాడు. శాశ్వతమైనది ఆత్మ. ఆత్మ కొరకు మనం పోరాడాలి, ఆత్మచే నడిపించబడాలి. అంతే తప్ప శరీరానికి వచ్చి తలంపులు నెరవేర్చుకోకూడదు. అది మంచో చెడో ఆలోచించి నెరవేర్చాలి తప్ప నాకు ఏదనిపిస్తే అది చేస్తాను, లోకంలో అందరూ ఇలా చేస్తున్నారు కాబట్టి నేను చేసేది కూడా కరెక్ట్ అని మాత్రం అనుకోవద్దు అనుకోవద్దు. పిల్లలు చెప్తారు స్కూల్లో, స్కూల్కి ఆ బంగారం ధరించి వెళ్ళకూడదు అని పిల్లలకి తెలుసు. అయినా బంగారం ధరించుకొని వెళ్ళాలనే కోరిక ఉందనుకోండి స్టూడెంట్స్కి, పెట్టుకెళ్తున్నారు. అదేంటమ్మా స్కూల్లో బంగారం ధరించకూడదు కదా, నువ్వు ఎందుకు పెట్టుకెళ్తావు అని అడిగావు అనుకోండి పిల్లల్ని, తప్పని చెప్తారా? నాలాగా చాలా మంది పెట్టుకొస్తున్నారు అంటారా?
నాలాగా అందరూ పెట్టుకోవచ్చు.
నాలాగా చాలా మంది పెట్టుకొస్తున్నారు నేను చూశాను అంటారు. కానీ ఏ విషయం చెప్పరు? స్కూల్లో ఒక రూల్ ఉంది, ఏంటది? ఎవరు కూడా బంగారం ధరించుకొని రాకూడదు. అది చెప్తారా మనకి? అది చెప్పరు. ఆ రూల్ బ్రేక్ చేసిన వాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళ పేర్లు చెప్తారు. ఎందుకని? వీళ్ళకు కూడా రూల్ బ్రేక్ చేయటం ఇష్టం కాబట్టి. మనం కూడా దురాశ నెరవేర్చుకుంటాం కోసం ఆ వాళ్ళు అలా చేయట్లేదా, వాళ్ళు ఇలా జీవించట్లేదా అంటే వారు చేసేది తప్పు, నువ్వు చేసేది కూడా ఏమవుతుంది? తప్పే. వాళ్ళతో వీళ్ళతో పోల్చుకునే కాడికి మనం ధర్మశాస్త్రాన్ని ధ్యానించాల్సిన అవసరం ఉందా అసలు? లేదుగా. మనం ఎంతసేపటికి వాక్యం అనే అర్థంలో మనల్ని చూసుకోవాలి, ఏది రైటో రాంగో వాక్యం చెప్పింది మనకి, అలా చేయాలి. చేస్తే దేవుడు వారిని దీవిస్తాడు, సంతోషంగా ఉంచుతాడు.
సర్వ సంపదలు, ఐశ్వర్యము, సంతోషాలన్నీ దేవునిలో పెట్టుకొని మనం ఎక్కడెక్కడో ఎత్తుకుంటా ఉంటాం లోకంలో. స్నేహితులు వచ్చి మనల్ని ఏదో ఉద్ధరిస్తారని, బంధువులు వచ్చి ఉద్ధరిస్తారని, ఏంటి పొలిటీషియన్స్ వచ్చి మనల్ని ఉద్ధరిస్తారని, ఎవరో వచ్చి మనల్ని బాగుపరుస్తారని అందరి మీద పెట్టుకుంటాం. కానీ నమ్మకం ఆవగించంత విశ్వాసం దేవుని మీద పెట్టం. మనలో ఉన్న లోపం అది, మనలో ఉన్న లోపం. మన విశ్వాసము బలమైనదైతే మన విశ్వాసాన్ని బట్టి మనం స్వస్థత పొందుతాం. అర్థమవుతుందా? వారికి ఉన్న విశ్వాసాన్ని బట్టి, ఒక గుడ్డివాడు తనకున్న విశ్వాసాన్ని బట్టి ఏమయ్యాడు? స్వస్థత పొందాడు లేదా? కారణం ఏంటి అక్కడ? యేసుక్రీస్తు వారు అతను ఎందుకు స్వస్థపరిచాడు? అక్కడ చాలా మంది ఉన్నారు. కానీ గుడ్డివాడుకున్న విశ్వాసము యేసుక్రీస్తు వారు వచ్చి స్వస్థపరిచేలాగా ఆ విశ్వాసము అటువంటి పరిస్థితిని ఏర్పాటు చేసింది. విశ్వాసం క్రైస్తవులకు పునాది అనేది. అందుకే మీరు విశ్వాసంగా ఈసారి నుంచి ఏం చేస్తారు? దేవుడిని ఎలా సంతోష పెట్టాలి, ఎలా సంతోష పెట్టాలని ఆసక్తిగా ఉండండి. మీ జీవితాల్లో దేవుడు మిమ్మల్ని ఎలా నడిపిస్తున్నాడో, ఎలా తీర్చిదిద్దుతున్నా ఎలా తీర్చిదిద్దుతున్నాడో మీకు ఎన్నో అనుభవాలు ఉంటాయి. మనం వచ్చి ఏం చేయము? అసలు ముందు దేవుని సంతోష పెట్టడానికి ఇష్టపడం, మన దురాశలే ఇష్టపడతాం. దురాశల వల్ల వచ్చేవి అన్ని కీడులు తప్ప సంతోషాలైతే కాదు. మోసపోతున్నారు. దురాశలు తాత్కాలికంగా ఫస్ట్ లో కరెక్ట్ అనిపిస్తాయి, తర్వాత వచ్చే పర్యవసానాలు చాలా భయంకరంగా ఉంటాయి, చాలా భయంకరంగా ఉంటాయి. కడుపుకు ఏది మంచిది అన్నారు పెద్దలు? చేదు మంచిదా తీపా?
మంచిదే. చేదు.
తాగేటప్పుడు నాలుగు దగ్గర ఇబ్బందిగానే ఉంటుంది చేదు, కానీ కడుపుకి వెళ్తే కడుపులో చాలా మేలు జరిగిద్ది కడుపుకి. ఆ కాదు కాదు నాలుగు దగ్గర నాకు బాగుండాలనుకున్నారు అనుకోండి, స్టార్టింగ్ లోనే స్టార్టింగ్ లోనే బాగుండాలి తీపి, కానీ తీపి కడుపుకి మంచిది కాదు. దురాశలు కూడా అంతే, దురాశలు కూడా అంతే. ఏమనిపిస్తే మనకి ఏదో మేలు చేస్తున్నట్టు ఉంటాయి, కానే కాదు. అలా జరిగితే ప్రతి ఒక్కరూ ఎలా జీవిస్తారు? శరీరానుసారంగా జీవిస్తారు. అలాగేమీ జరగదు. ఎందుకంటే దేవుడు అన్ని యుగాల్లో రాజయుని పరిపాలిస్తున్నాడు. అందరి మీద ఆయన యొక్క కనుదృష్టి ఉంటుంది. ధర్మశాస్త్రానికి విరోధంగా జీవించేవారు, వ్యతిరేకంగా జీవించే ప్రతి ఒక్కరి మీద ఆయన యొక్క ఉగ్రత ఉంటుంది. మేలు అనేది వారికి జరగదు, పడిపోతారు, ఏదో ఒక సమయంలో పడిపోతారు. ఎందుకంటే దేవుడు పరిపాలిస్తున్నాడు కదా. పరిపాలించలేదు అనుకోండి, భూమి మీద బలవంతుడే గొప్పవాడు, కానీ దేవుడు పరిపాలిస్తున్నాడు కదా. బలవంతుల్ని గద్దె దించేది దేవుడే, గడ్డి తినిపించేది దేవుడే, గర్విష్ఠులను గద్దె దించేది దేవుడే. కాబట్టి మనం దేవునికి భయపడాలి, సమస్తాన్ని చేస్తున్న దేవునికి మనం భయపడాలి. నెక్స్ట్ ఇటువంటి బలహీన శరీరంతో బలహీన శరీరంతో మోషే ధర్మశాస్త్రాన్ని పాటించిన ధర్మశాస్త్రం పాటిస్తున్నారు అనుకోండి, వాళ్ళు రక్షించబడతారా? ఆత్మ రక్షించబడుతుందా? రక్షించబడరు. ఎందుకని చెప్పండి? మోషే ధర్మశాస్త్రం కింద ఉన్న ప్రతి ఒక్కరు కూడా శాపగ్రస్తులై ఉన్నారు. ఎందుకంటే ధర్మశాస్త్రం నిష్టగా పాటించిన వాళ్ళు ఒక్కళ్ళన్నా ఉన్నారా? అందరూ ధర్మశాస్త్రాన్ని ఏం చేశారు? మీరిన వాళ్ళే కదా అందరూ. అందుకే ఏ పాపం లేదు, అందరూ పాపం చేసి క్షమించాలి. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడి అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. చూడండి, అందరూ పాపం చేసిన వారే. ఆ ఇప్పుడు అందరూ పాపం చేశారు కదా. ఈ మోషే ధర్మశాస్త్రం పాటిస్తూ ఉన్నప్పుడు ఈ పాపం చేసిన వారు కూడా పాటిస్తున్నారు. శరీరాచారాలు కానీ మోషే ధర్మశాస్త్రం పాటిస్తున్నారు. పాటిస్తూ ఉన్నప్పుడు ఈ పాపి నీతిమంతుడిగా తీర్చబడుతున్నాడా? తీర్చబడతలా. ఎందుకని చెప్పండి? పాపం చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. పాపం చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. ఆ దాస్యం నుంచి ధర్మశాస్త్రం విడిపించదు, మోషే ధర్మశాస్త్రం విడిపించదు. మోషే ధర్మశాస్త్రం అనే కాడి కింద ఉన్న ప్రతి ఒక్కరూ శాపగ్రస్తులే. అర్థమవుతుందా? శాపగ్రస్తులే. ఎందుకని? మోషే ధర్మశాస్త్రం కింద ఉన్న ప్రతి ఒక్కరు కూడా మోషే ధర్మశాస్త్రాన్ని పాటించిన వాళ్ళు ఉన్నారు, పాటించిన వాళ్ళు ఉన్నారు, పాపం చేసిన వాళ్ళు ఉన్నారు. పాపం చేసిన ప్రతి వారు పాపమునకు దాసులు. మరి నీతిమంతులుగా తీర్చబడకపోతే నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారా? మరి నీతిమంతులుగా తీర్చబడతారా? మోషే ధర్మశాస్త్రం కింద ఉన్న వాళ్ళు శాపగ్రస్తులు అయ్యి ఉన్నారు. మరి మోషే ధర్మశాస్త్రం వారిని పాపపు దాస్యం నుంచి విడిపిస్తుందా? విడిపించదు కదా. కాబట్టి వీళ్ళంతా ఏమై ఉన్నారు? పాపమునకు అమ్మబడి ఉన్నారు, అమ్మబడి ఉన్నారు. ఇంకా పాపానికి అమ్మబడి ఉన్న తర్వాత ఈ బలహీన శరీరాన్ని బట్టి సాతానుడు వారిని ఏళ్తున్నాడా లేదా? ఆ ఏళ్తున్నాడు. అందుకే మనం చూసాం చాలాసార్లు రోమీయుల రాసిన పత్రిక ఏడో అధ్యాయము పద్నాలుగు నుంచి మనం చూసినట్లయితే, అలాగే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు చూసినట్లయితే ఏమని ఉంటది? వారు మంచి చెయ్యాలి అనుకుంటారు కానీ చెయ్యలేరు. మేలైనది ఎరిగి ఉండి వారు కీడే చేస్తారు. మరి అటువంటి బలహీనతను కలిగి ఉన్నటువంటి ఈ శరీరము ఈ శరీరం మందు పాపము ఏలుబడి చేస్తూ ఉన్నప్పుడు వారు మోషే ధర్మశాస్త్రం పాటించినప్పటికీ వారు నీతిమంతులుగా తీర్చబడుతున్నారా? లేదు కదా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటి? వీరందరూ కూడా పాపపు బానిసత్వంలో ఉంటూ పాప బానిసత్వంలో ఉన్న వారికి నిరీక్షణ నిత్యజీవం అవుతుందా? అవదు కదా. కాబట్టి నిత్య జీవపు నిరీక్షణను కలిగి లేరు. నిత్య జీవపు నిరీక్షణ లేదు వీళ్ళకి. ఇప్పుడు సమస్య ఏర్పడింది. బలహీన శరీరాన్ని హేతు చేసుకొని సాతానుడు వారిని ఏం చేస్తున్నాడు? మరణమందు ఏಳುతున్నాడు, మరణమందు ఏలుతున్నాడు. మరి మోషే ధర్మశాస్త్రం ఏమైనా చేయగలుగుతుందా అంటే మోషే ధర్మశాస్త్రం ద్వారా ఏ ఒక్కరూ నీతిమంతులుగా తీర్చబడరు. నీతిమంతులుగా తీర్చబడని వారు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారా? స్వతంత్రించుకోరు. మరి ఇప్పటికీ మోషే ధర్మశాస్త్రం పాటించే వాళ్ళు ఉన్నారా లేరా? వారు నీతిమంతులుగా తీర్చబడతారా? తీర్చబడరు. మరి క్రైస్తవులు అన్న పేరు ఉందా అంటే ఉంది. క్రైస్తవులు అన్న పేరు మాత్రం ఉంటుంది. నీతిమంతులుగా తీర్చబడని ప్రతి ఒక్కరూ దేవుడు వారికి నిత్య జీవాన్ని అనుగ్రహించడు. చూడండి, మరి ఇటు బలహీన శరీరం నుండి రక్షించ గలవారెవరు? యేసుక్రీస్తు వారు మాత్రమే. యేసుక్రీస్తు వారు మాత్రమే. యేసుక్రీస్తు వారు మాత్రమే ఇట్టి బలహీన శరీరాన్ని నుండి రక్షించగలడు. మనిషిలో ఉన్నటువంటి సమస్య బలహీన శరీరము, అలాగే బలహీన శరీర విమోచనం కావాలి, మోషే ధర్మశాస్త్ర విమోచనం కావాలి. దానికి ఎవరు కావాలి? ఆ రెండు విమోచనాలు జరగాలంటే ఎవరు కావాలి? శరీర విమోచనం జరగాలి. ఈ శరీరాన్ని పెట్టుకొని మనం ఈ శరీరాన్ని పెట్టుకొని నిత్య జీవాన్ని స్వతంత్రించుకోలేము, నిత్య జీవానికి వెళ్ళలేము. శరీర విమోచన జరిగి అక్షయ శరీరాన్ని ధరించుకోవాలి. నెక్స్ట్ దానికి ముందే ఏం జరగాలి? మోషే ధర్మశాస్త్రం నుంచి విమోచించబడాలి. ఎందుకని? మోషే ధర్మశాస్త్రం ముందు నిలకడగా ఉండని ప్రతి వారు శాపగ్రస్తులు. ఎవరున్నారు నిలకడగా చెప్పండి? యేసుక్రీస్తు వారు తప్ప ఎవరన్నా నిలకడగా ఉన్నారా?
లేదు.
ఎవ్వరు లేరు. కాబట్టి అందరూ పాపపు దాస్యం కిందే ఉన్నారు. శరీరాచారాలు మోషే ధర్మశాస్త్రం కింద ఉన్న ప్రతి ఒక్కరు శాపగ్రస్తులుగా ఉన్నారు, పాపమునకు అమ్మబడి ఉన్నారు. వారు ఆ శరీర బలహీనతను బట్టి వారు ఏమయ్యారు? పాపపు ఏలుబడిలో మరణమందు ఏలబడ్డారు. కాబట్టి వీరికి రక్షణ అనేది ఉండదు. వారిని సైతం రక్షించేది ఎవరు? యేసుక్రీస్తు వారు రక్షించగలడు. ఇటువంటి బలహీన శరీరాన్ని కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ఎలా రక్షించబడతారు? రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చి ఏం చేశారన్నది వచ్చే ఆదివారం మనం మిగతా పాఠంలో ధ్యానించబోతున్నాం. అంతవరకు సెలవు. అందరికీ వందనాలు.